రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మతోన్మాద బిజెపిని ఓడించడమే సామాజిక శక్తులకు కర్తవ్యమని డిహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారుపాక అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. డిహెచ్పిఎస్ పెద్దపల్లి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని భాస్కర్రావు భవన్ లో ఎర్రల రాజయ్య అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన డిహెచ్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కందుకూరి రాజారత్నం, రాష్ట్ర సమితి సభ్యులు మద్దెల దినేష్, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఆసాల రమ, శనిగరపు తిరుమల, బుద్ధుల రమేష్, నారపల్లి మానస్ కుమార్, జగదీశ్వర్, శ్రీనివాస్ తో పాటు వివిధ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? దళిత హక్కుల పోరాట సమితి పెద్దపల్లి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు గోదావరిఖని పట్టణంలో జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, మహనీయుల జయంతి ఉత్సవ కార్యక్రమాలను డిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. ఏప్రిల్ 5వ తారీఖున బాబు జగజ్జీవన్ రావు జయంతి, ఏప్రిల్ 11న మహాత్మా జ్యోతిరావు ఫులే గారి జయంతి, ఏప్రిల్ 14న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతులను డిహెచ్పిఎస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా దళితులపైన తీవ్రమైనటువంటి దాడులను ఉధృతం చేసింది. ఇవాళ ఈ దేశంలో ఈ దేశ మూలవాసులైనటువంటి దళితులకు దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా ఈ దేశంలో ఇంకా ఉండడానికి గూడు నీడ లేనటువంటి పరిస్థితులు, దళితులు దయనీయమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నారు. ఈ దేశ సంపదలో భాగస్వామ్యమైనటువంటి శ్రామిక వర్గానికి ఈ దేశ సంపదను పంచడంలో బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యంతో పాటు దళితులను మనుషులుగా చూడలేనటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇవాళ గత వేల సంవత్సరాల కింద ఉన్నటువంటి మనుధర్మ విధానాలను మళ్ళీ ఇవాళ బీజేపీ ప్రభుత్వము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు 400 సీట్లను ఇవ్వాలని చెప్పేసి ఇవాళ బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, గత 10 సంవత్సరాలుగా ఈ దేశంలో పరిపాలన చేసినటువంటి మీరు ఈ దేశంలో పేదరిక నిర్మూలన కొరకు మేము పాల్పడ్డామని చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ దేశంలో 80 కోట్ల మంది ఇంకా పౌర సరఫరా శాఖ ద్వారా అందించేటువంటి ఈ ఫుడ్ మీదనే ఆధారపడుతున్నారంటే ఇంకా ఈ దేశంలో ఎంత పేదరికం ఉన్నదో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇవాళ దేశం తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మతాల మధ్య కులాల మధ్య చిచ్చు రేపి తన అధికార లాభాన్ని పొందాలని చూస్తూ ఉన్నది. తెలంగాణ గడ్డలో చైతన్యవంతమైనటువంటి సామాజిక వర్గాలకు చెందినటువంటి దళిత బలహీన వర్గాలంతా కూడా బీజేపీ రాజకీయ విధానాలను ఎండగట్టవలసినటువంటి అవసరం ఉంది. ఈ ప్రజలను ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి బీజేపీని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని చెప్పేసి అశేషమైనటువంటి ప్రజానీకానికి, మేధావులకు, విద్యార్థులకు, యువకులకు, అశేషమైనటువంటి ప్రజలందరూ కూడా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర కౌన్సిల్ పైపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరిస్తున్నటువంటి బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉంది. అదే రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ పరిరక్షణ కొరకు, రాజ్యాంగ హక్కుల కొరకు కూడా బీజేపీ అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ విధానాలను కూడా ఎండగట్టాలని చెప్పేసి కూడా తెలంగాణ దళిత హక్కుల పోరాట సమితిగా ఇవాళ మేము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం.